ఓం శ్రీ మాత్రే నమః ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి 2025 సంవత్సరం జూన్ 3, 4, 5 తేదీల్లో వీరికి దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ దినఫలాల ప్రకారం ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్త. అయితే ఈ వృషభ రాశి వారికి ఎటువంటి ప్రమాదం ఈ 3 రోజుల్లో ముంచుకు రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అయితే మిగిలిన అంశాలు చూసుకుంటే ఈ 3 రోజుల్లో దినఫలాలు ఈ విధంగా కనబడబోతున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా సమస్యల నుంచి బయటపడాలి, మాకు సమస్యలు తీరట్లేదు, ఎలా ఏం చేయాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి ఈ గురూజీని సంప్రదించండి. శ్రీ శ్రీ షిర్డీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజుగారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తితగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. 24 గంటల్లోనే చక్కటి ఫలితాలు మనకు దొరుకుతాయి. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ గురువుగారు మనం ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారా సంప్రదించే చాలు. ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మేము ఈ సమస్యలతో బాధపడుతున్నాము, ఈ సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువుగారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతుంది. ఖచ్చితంగా నమ్మకదగమైన గురువుగారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మేము ఈ సమస్యలతో బాధపడుతున్నాము అనుకుంటే మాత్రం ఆ సమస్యల నుంచి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కనుక ఇంకా వృషభ రాశి వారు ఎవరైనా కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. కాబట్టి మీరు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు చాలా దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఏదైనా సరే సాధించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని సాధించి తీరుతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా మొదలు పెడుతూ ఉంటారండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యం వీరికి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలండి. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే ఈ 2025 సంవత్సరం జూన్ 3, 4, 5 తేదీల్లో ఈ దినఫలాలు గనక చూస్తే ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా సఖ్యతగా ఉన్నటువంటి ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తి మీ యొక్క సన్నిహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, లేదా ఇరుగు పొరుగు వారిలో కానీ ఇలా చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు. ఆ వ్యక్తి వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే మీకు ముంచుకొస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు ఇతరుల గురించి అంటే విషయాలు ఎవరితో అయితే చెప్పకూడదని అనుకున్నారో వారితో షేర్ చేసుకున్నారో ఆ విషయాలు వారు బయట పెట్టడం కానీ, మూడో వ్యక్తి గురించి వారి దగ్గర ఏదైనా సరే విషయం మీరు షేర్ చేసుకున్నట్లయితే ఆ విషయాన్ని ఆ వ్యక్తి దగ్గర బయట పెట్టడం కానీ ఇలా కొన్ని సమస్యలను క్రియేట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరితో అయినా సరే పర్సనల్ విషయాలు కానీ లేకపోతే మరొక వ్యక్తి గురించి చర్చించే విషయాలు కానీ ఒక వ్యక్తితో చర్చించే ముందు ఆ వ్యక్తి పైన మీకు పూర్తి భరోసా ఉండాలి. అంటే ఆ వ్యక్తిని మీరు పూర్తిగా నమ్మి ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోవచ్చు. లేదంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా మీ దగ్గర మీ మాటలు మాట్లాడి పక్కన వెళ్ళి మీ గురించి చెడుగా చెప్పే అవకాశాలు ఉన్నాయి. నమ్మకం ఉంటేనే వారు మంచి వాళ్ళు అంటేనే మీరు ఖచ్చితంగా స్నేహం చేయండి. లేకపోతే మీ చెడు కోరుకునే వ్యక్తులతో మీరు స్నేహం చేయకూడదు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకి చూస్తే వృషభ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే వ్యాపార రంగంలో ఒక మైలు రాయిని అధిగమించడానికి మీ ముందుకి ఒక అవకాశం కూడా రాబోతుంది. అలాగే ఉద్యోగస్తులకి చూస్తే గనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యలన్నీ కూడా మీరు అధిగమించగలుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారు. చేసేటటువంటి ఒక మంచి పని వలన మీ కార్యాలయానికి ఒక మంచి శుభవార్త అంటే మంచి గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి. ఈ విధంగా పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా మీకు దక్కుతాయి. ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎటువంటి షాకింగ్ విషయాలు ఈ దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీరు ఏ పనైనా సరే మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారండి. తొందరపాటుతనం అనేది వీరిలో మనకి పెద్దగా కనిపించదు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే ఈ 3 రోజుల్లో ఊహించని ఒక సంఘటన మీకు జరగబోతుంది. అది ఏ విధంగా అయినా చెప్పుకోవచ్చండి, ఏ విధంగా అయినా జరగవచ్చు, ఏ సమయంలో అయినా రావచ్చు. కాబట్టి ఈ 3 రోజుల్లో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు చేపట్టాలి. చాలా కాలం నుంచి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక వ్యక్తికి మీరు గుణపాఠం చెప్పే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే మీరు వారితో కయ్యానికి కాలు దూవడం అండి, అది చాలా పెద్ద ప్రమాదం అనే చెప్పుకోవాలి. ఇటువంటి వ్యక్తులు వారు మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, వారు మాటకి మాట మాట్లాడడం, ఒక మాట అంటే మీరు వాళ్ళు 10 మాటలు అనడం, ఇటువంటి వ్యక్తిత్వం కలవారు కాబట్టి వారితో మీరు గొడవ పెట్టుకోవడానికి ఎప్పుడూ కూడా భయపడతారు. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుందని వారిని కదిలించడానికి కూడా మీరు భయపడతారు. అటువంటి వ్యక్తికి గుణపాఠం నేర్పించే ఒక మంచి సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారికి మీరు చక్కగా గుణపాఠాన్ని అయితే నేర్పించగలుగుతారు. వృషభ రాశి జాతకులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. ఈ 3 తేదీల్లో దినఫలాల ప్రకారం ఒక వ్యాపారస్తుడితో మీకు మంచి సఖ్యత అయితే ఏర్పడబోతుంది. పరిచయం అనేది మీకు స్నేహంగా మారుతుంది. మీ వ్యాపారం గురించి కొన్ని కీలకమైనటువంటి సలహాలు మీకు నేర్పిస్తారు. అలాగే మీ గురించి, మీ వ్యాపారం గురించి 10 మందికి అడ్వర్టైజ్ చేయడానికి వారు నిర్ణయం తీసుకుంటారు. దీని గురించి వారు మీకు చెప్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్తగా చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో, లోన్ల కోసం, డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ రోజు గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయని చెప్పుకోవాలండి. అధికారులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల్లో దినఫలాల ప్రకారం ఒక్క మహిళ మీ కోరిక అనేది తీరుస్తుంది. ఏ మహిళ వల్ల మీ కోరిక అనేది తీరుతుంది? ఈ జూన్ 3, 4, 5 తేదీల్లో మీ దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఫలితాలు, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ జాతక ప్రకారం కనిపిస్తున్నాయి? ఈ వివరాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు వృషభరాశి వారు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారండి. ఈ యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆ సమస్యలను వీరు అధిగమించడానికి ఎన్నో కష్టాలు, ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా జూన్ ఈ 3 రోజులు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఒక బలమైన కోరిక మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ వలన మీ కోరిక అనేది తీరబోతుందనే చెప్పుకోవాలండి. ఆమె మీ యొక్క తల్లి కావచ్చు, లేదా మీ తోబుట్టువు కావచ్చు. మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా కోరిక నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కోరిక నెరవేరడంలో ఆ స్త్రీ యొక్క పాత్ర అధికంగా కనిపిస్తుంది. వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్ అయితే రాబోతుందండి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. మీ ప్యాకేజ్ విషయంలో కానీ లేదా మీ పొజిషన్ విషయంలో కానీ మీకు అవకాశం వస్తుంది, మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. ఇటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి ఒక కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే మీరు తీసుకోబోతున్నారండి. మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చర్చించి మీ ఉద్యోగ జీవితానికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని సవాళ్లను అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం వినియోగదారులతో మీకు ఒకరితో అయితే గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కఠినంగా దుడుసుగా ప్రవర్తించకుండా సున్నితంగా ఆ సమస్యను సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే నూతనంగా వృషభ రాశి వారు వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి ఈ రోజు ఆ విషయానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీకి అయితే మీరు రాబోతున్నారు. లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి మీ లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే ఎవరైతే వృషభ రాశి వారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేస్తున్నారో మీ ముందుకి ఒక అవకాశం వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య మీ మధ్య ఇటువరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే రోజు ఆ విభేదాలన్నింటినీ కూడా మీరు పరిష్కరించుకుని మీరు వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి మీతో వారు నమ్మకంగా ఉన్నట్లే ఉండి మీ ముందు మీ మాటలు మాట్లాడుతూ మీ వెనక మీ గురించి గోతులు తవ్వుతూ ఉంటారండి. మీ దగ్గర మీ మాటలు మాట్లాడి మీ పక్కన వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర మీ గురించి చెడుగా మాట్లాడుతూ చేస్తారు. కాబట్టి ఆ విషయంలో మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు చేపట్టండి. ఈ రాశివారు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ రాశివారు ఎవరైనా సరే నాకులాగానే ఉంటారు, మనకులాగానే ఆలోచిస్తారు అనుకుంటూ ఉంటారు. కానీ కాదండి, ఎదుటివారు మాత్రం మీ గురించి చెడుగా ఆలోచించే వాళ్ళే మీతో స్నేహం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే వారు ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేయాలి, మిమ్మల్ని ఎదగనీయకుండా చేయాలని చూస్తున్నారు. ఈ 3 రోజుల్లో మాత్రం మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు చేపట్టండి. అందరూ కూడా మంచి మనస్తత్వం ఉంటారనుకోకండి. ఎందుకంటే అందరూ కూడా ఒకేలాగా ఉండరండి, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు మాత్రం ఏ విషయాల్ని మాత్రం మీ వారితో మాత్రం షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా నమ్మి వీరు నా వాళ్ళు అనుకుంటేనే మాత్రం మీ కుటుంబ సభ్యులతోనే మాత్రం షేర్ చేసుకోండి. ఏ విషయమైనా సరే ఇతరులతో మాత్రం మీరు ఖచ్చితంగా షేర్ చేసుకోకండి. ఎందుకంటే వారు మీ దగ్గర మీ మాటలు మాట్లాడతారు, మీ పక్కన వెళ్ళి మీ గురించి చెడుగా ప్రచారిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోనండి. అలాగే ఇప్పుడున్నటువంటి సమాజంలో అంటే నేటి సమాజంలో ఎవరైనా సరే నా సమస్య అంటే నా సంతోషం కోసం నేను ఎట్లయినా ఉండొచ్చు, అంటే ఎదుటివారు సంతోషంగా ఉండకూడదు అని కోరుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. అంటే అవసరానికి వాడుకుంటారు, ఏదైనా అవసరం ఉంటేనే మన దగ్గరికి వస్తారు, మనం అవసరం లేకపోతే మనం అసలు గుర్తుండమండి. కాబట్టి అలాంటి వారిని మాత్రం కాస్త జాగ్రత్తగా దూరం పెట్టండి. ఎందుకంటే వారికి దూరం ఉండడం వల్ల మీకు చాలా దేవుడు చాలా మేలు చేస్తాడు. మీకు కొత్త వ్యక్తులు ఎవరైనా సరే కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తులు ఉంటారండి. కాబట్టి ఆ వ్యక్తుల్ని మాత్రం కాస్త ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే కొత్త వ్యక్తులు కాబట్టి మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వారు మీకు తెలియకుండా మీరు మాత్రం వారితో స్నేహం చేయకండి. వారిని నమ్మితేనే మాత్రం ఖచ్చితంగా మీరు వారి గురించి ఏంటి అని తెలుసుకునే వారితో స్నేహం చేయండి. మీ ఉద్యోగ జీవితం గురించి కానీ మీ వ్యాపార జీవితం గురించి కానీ ఏవైనా సరే సమస్యలు ఉండి లేదంటే ఏవైనా సరే ఉంటే మాత్రం ఖచ్చితంగా వారితో మీరు షేర్ చేసుకోకండి. ఎందుకంటే వారు మీతో మంచిగా ఉంటూనే మీ చెడు కోరుకుంటున్నారు. వారి వలన మీకు ముందు ముందు రోజుల్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. కానీ కొందరిని నమ్మవచ్చండి. మీ సన్నిహితులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ, మీ కుటుంబ సభ్యుల్ని కానీ, మీ యొక్క ఆత్మీయులను కానివ్వండి, లేదంటే ఎందుకంటే కొంతమంది మాత్రం అయినటువంటి వ్యక్తులు ఉంటారు. అంతేకాకుండా ఎరుగు పరుగు వ్యక్తులు మీ గురించి చెడు అంటే మీకు చెడు జరగాలని, మీకోసం మీకు ఏదైనా సరే చెడు జరిగితే వాళ్ళు నవ్వుకోవడానికి, వారు పైకి ఎదగడానికి అన్నట్టు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ఎవరినైనా సరే అండి, ప్రతి ఒక్కరిని మాత్రం మీరు ఖచ్చితంగా నమ్మకండి. తగిన విషయాలు అంటే ఈ విషయాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు చేపట్టండి. ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. మీకు ఆ శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు వీలు కుదిరితే ఖచ్చితంగా రోజు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. లేదంటే వీలు కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు వీలు కుదరదండి, మేము వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు జపించగలిగితే మీకు అంత మంచి జరుగుతుందండి. అంటే ఎంత సమయం అనుకూలంగా ఉంటే అన్నిసార్లు జపించండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారము కూడా ఆ ఆంజనేయ స్వామికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది చక్కగా కలుగుతుంది. నిత్యము కూడా లక్ష్మీదేవిని ద్వీప ధూప నైవేద్యాలతో ఆరాధించండి. మీకు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. మీకు అప్పుడు సకల కోటి దేవతల యొక్క పుణ్యఫలం దక్కుతుంది. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.